నమస్తే, నా పేరు అప్పం శ్రీను, రంగారెడ్డి జిల్లా ఆమనగల్ మండలం ఆమనగల్ మండల తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. ఆమనగల్ మండలంలో సర్పంచ్ ఎన్నికల సమన్వయ కమిటీ సభ్యుడిగా కొనసాగుతూ ఉన్నాను. మున్సిపాలిటీలో కీలక పాత్ర వహిస్తున్నటువంటి టీఆర్ఎస్ నాయకుడిగా మంచి గుర్తింపు ఉంది. రెండు వేల ఒకటి నుంచి కూడా ఉద్యమంలో పనిచేస్తూ అహర్నిశలు తెలంగాణ రాష్ట్రం కోసం కష్టపడినటువంటి వ్యక్తిగా ఈరోజు తొలిసారిగా మీ ముందుకు రావడం జరిగింది Parthu news ద్వారా. తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు మరియు నా తోటి శ్రేయోభిలాషులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పడ్డ నూతన ప్రభుత్వానికి మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి సర్పంచ్ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ కల్వకుర్తి శాసనసభ పరిధిలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి టీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్నటువంటి పోటీ చేస్తున్న అభ్యర్థులను గెలిపించుకొని మా శాసనసభ్యుడు అయినటువంటి శ్రీ గౌరవ జైపాల్ యాదవ్ గారికి మేము కానుకగా ఇవ్వబోతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో రెండవసారి అత్యధిక మెజార్టీతో గెలుపొందిన మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో బంగారు తెలంగాణ బాట బాటకు దిశగా ఈ పైన ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, మిగతా ఏ నాయకత్వం తీసుకున్నా కూడా సహకార సంఘాల ఎన్నికల్లో రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రం తరపునటువంటి అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని బంగారు తెలంగాణ దిశగా ప్రయాణం కొనసాగిస్తాం. అంతేకాకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో మేము అహర్నిశలు ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల యొక్క సమస్యలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించి వాళ్ళ అవసరాలు ఏమున్నవి, వాళ్ళ కష్ట సుఖాలు ఏమున్నవి, వాళ్ళకి ఏ విధంగా మనం పార్టీని ద్వారా వాళ్ళకు మేలు చేసే ప్రయత్నం చేయాలన్నటువంటి ఉద్దేశంతోన ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి ప్రజల దృష్టికి వెళ్ళి ప్రజల్లో మమేకమై ఇవాళ ఒక కుటుంబ సభ్యులుగా మనం ప్రజలతో మమేకమై ఇవాళ బంగారు తెలంగాణ దిశగా వాళ్ళ సహకారం తీసుకుంటూ మనం వాళ్ళ మన సహకారం వాళ్ళకి అందించుకుంటూ ఇవాళ పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ఏకగ్రీవంగా సర్పంచులను ఎన్నుకోవడం జరిగింది. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మన వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి అన్న కేటీఆర్ గారి ఆధ్వర్యంలో ఇప్పటికే మనకు ప్రమోట్ చేయడం జరిగింది. ఏదైతే ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి అభ్యర్థులకు ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి పది లక్షల రూపాయలతో పాటు పార్టీ తరఫున ఒక పదిహేను లక్షల రూపాయలు, మొత్తం ఇరవై ఐదు లక్షల రూపాయలతోన గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి చేసుకోవడం వీలుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ దిశగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ విషయంలో ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా సహకరించి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత గ్రామాల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు సహకరించి యునానిమస్ అయ్యేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి అపోజిట్ వర్గాలు కూడా నేను కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గ్రామ స్వరాజ్యమే రామ స్వరాజ్యం అన్నట్టు ఈరోజు మనం ప్రతి ఒక్క గ్రామాన్ని పల్లెలే ఈ రాష్ట్రానికి పట్టుకొమ్మలు కాబట్టి పల్లెల్లో మన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏకగ్రీవంగా సర్పంచ్లు ఎన్నుకొని తద్వారా బంగారు తెలంగాణ బాటలు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఇవాళ కేసీఆర్ చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు, ఇవాళ కళ్యాణ లక్ష్మి కానివ్వండి, షాదీ ముబారక్ కానివ్వండి, ఈ రెండు వేల పెన్షన్లు కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, ఇవాళ రైతు బంధు పథకం కానివ్వండి, ఇవాళ చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమ పథకాలు ఇలా ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ సంక్షేమ పథకాలు వారు వీరు అని తేడా లేకుండా, ఓటు వేసినా ఓటు వేయకపోయినా మధ్యవర్తిత్వం లేకుండా ఇవాళ కేసీఆర్ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ నేరుగా ప్రజల అకౌంట్లో అటువంటి చేసే పరిస్థితి. అంటే మధ్య దళాలతో సంబంధం లేకుండా, మధ్య కమిషన్లకు ఎటువంటి ప్రభావం లేకుండా ఇవాళ డైరెక్ట్గా రైతు అకౌంట్లో కానివ్వండి, వ్యక్తి అకౌంట్లో కానీ పడే విధంగా ఇవాళ కేసీఆర్ చర్యలు తీసుకోవడం జరిగింది. సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కావాలి. మున్సిపాలిటీగా మారిన తర్వాత ఈ ఆమరణ యొక్క స్వరూపం మార్చుకునే అవసరం మనకి ఎంతైనా ఉంది. ఇవాళ ఎమ్మెల్యే గారు మనకు ఉన్నారు, గౌరవ ఎమ్మెల్యే గారు మనకు అన్ని రకాలుగా అందుబాటులో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అటువంటప్పుడు మనం మూకుమ్మడిగా ఐక్యతని మనం పనిచేసుకొని వాళ్ళని ఇంప్రెస్ చేసి మా ఊరికి ఇది కావాలనేటువంటి సంకల్పాన్ని దృఢంగా పెట్టుకొని మనం కష్టం చేసినట్టయితే, మనం మన పాలన మనకు వచ్చినట్టయితే, ప్రాంత ప్రాంతీయ పాలన మనకు వచ్చినట్టయితే మనం ఏ విధంగా అయినా ఫండ్స్ తీసుకొచ్చి ఈ గ్రామాన్ని కానివ్వండి, ఈ గ్రామాలను కానీ, మండలాల్లో మున్సిపాలిటీలు కానీ చాలా అభివృద్ధి దిశగా మనం తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ దృష్టిలో ఉంచుకొని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మిగతా ప్రతి ఒక్కరు కూడా టీఆర్ఎస్ అభ్యర్థులకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ గ్రామాలను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పేసి మిగతా.